విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించి పెట్టి వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ఆక్వా పరిశ్రమ గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఇప్పటికే ఓవైపు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న వైరస్లు, మరోవైపు నాణ్యమైన రొయ్య విత్తనం, మేతలు దొరక్క ఇబ్బంది పడుతున్న రైతులను అమెరికా విధించిన ప్రతీకార సుంకాలు అధపాతాళానికి తొక్కినట్లయింది. దిగుమతి సుంకం కారణంగా తీవ్రంగా ప్రభావితమవుతున్న రంగాల్లో ఆక్వా ముందు స్థానంలో ఉండగా అమాంతం ధర పడిపోవడంతో రైతులు తీవ్ర నిరాశ, నిస్పృహల్లో మునిగిపోయారు.
ఆక్వా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓవైపు వ్యాధులు, మరోవైపు ధరల పతనం, పెట్టుబడి ఖర్చులతో కష్టాల్లో ఉన్న రంగానికి ట్రంప్ నిర్ణయం మింగుడు పడటం లేదు. దిగుమతి అయ్యే రొయ్యలపై అమెరికాలో విదేశీ సుంకం పెంచడంతో ధరలు భారీగా పతనమవుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కిలో ధర గరిష్టంగా నలభై రూపాయల వరకు పడిపోయింది. భారత్ నుంచి విదేశాలకు ఎగుమతి అవుతున్న మాంస ఉత్పత్తుల్లో రొయ్యలది మూడో స్థానం కాగా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచే సింహభాగం ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి అవుతున్నాయి. జిల్లాలో లక్షా ఇరవై వేల ఎకరాల్లో రొయ్యలు సాగు చేస్తుండగా, ఏటా వస్తున్న నాలుగు లక్షల టన్నుల ఉత్పత్తుల్లో మూడు పాయింట్ ఐదు టన్నులు విదేశాలకు ఎగుమతి అవుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఆక్వా ఉత్పత్తుల ఎగుమతుల వల్ల ఏటా పద్దెనిమిది వేల కోట్ల వ్యాపారం జరుగుతుండగా, ఇందులో విదేశీ లావాదేవీల వాటా అధికంగా ఉంది. ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలు అమల్లోకి రావడంతో ఆ ప్రభావం ఆక్వా ఉత్పత్తులపై పడింది. వంద కౌంటు రెండు వందల నలభైగా ఉన్న రొయ్యల ధర అమాంతం రెండు వందలకు పడిపోయింది.
వైరస్లు ఇలాగ విధిక అధిక సమస్యలతో ఈ రంగం నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రతీకార సుంకం ఏర్పడి మన రైతులందరినీ దివాళా తీసే దిశలో తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. రైతులు ఇవాళ పట్టుకోలేని పరిస్థితి. ఒకసారి రెండు వందల యాభై రూపాయలు ఉన్న రేట్ని రెండు వందల రూపాయలు తీసుకొచ్చారు. ట్రేడర్స్ కూడా ఈ సుంకం పరిస్థితుల్లో మా దగ్గర సరుకు ఎవరో తీసుకోవట్లా. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం తొందరగా స్పందించి ఈ సరుకులు రైతు రైతులు రొయ్యల రైతుల దగ్గర ఈ సరుకులు కొనుగోలు చేసే ఫ్యాక్టరీలకు ముందు సందేశం ఇచ్చి రైతు నష్టపోకుండా ఈ రెండు వందల యాభై రూపాయలకి కొనాల్సిందిగా, ఈ రైతులను కాపాడాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతుంది.
గత ప్రభుత్వంలో నాలుగున్నర రూపాయి నుంచి ఈ ప్రభుత్వం మొన్న స్టేట్మెంట్తో రూపాయిన్నర చేస్తానన్నారండి. సో అక్కడితో చాలా ఆనందపడ్డే టైంలోనే మాకు ఇలాగా ట్రంప్ నుంచి మాకు ఈ ప్రతీకార సుంకం రావడంతో కుదేలైపోయామండి. నలభై రూపాయలు పోతుందండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ రూపాయిన్నర కరెంటు మనకు చేసినా ఒకటే, మాకు ఈ తారీఫ్ వేసినా ఒకటే అండి. అంత అలా ఇబ్బంది పడిపోతున్నాం. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కనుక మనకి ఒక మేతలో కానీ ఇందులో కానీ తగ్గించుకుంటూ వస్తే ఎంతో కొంత రైతు కోలుకునే ఛాన్స్ ఉంటుంది. మాకు వచ్చే క్రాప్ ఈ వేసవకాలం అండి. ఇప్పుడు కూడా ఈ టైంలో కరెక్ట్గా మేము బాగుండి కోలుకునే టైంలో మాకు ఈ తారీఫ్ పడడం, రేటు రెండు వందలకి వెళ్ళిపోవడం, అసలు ఎటువంటి ఛాన్స్ మేము కోలుకునే ఛాన్స్ అసలు కనపట్లేదండి ఎటువంటిది.
సాధారణంగా వేసవికాలం రొయ్యల సాగుకు అనుకూలంగా ఉంటుంది. మిగిలిన వాతావరణాలతో పోల్చితే వేసవిలో రొయ్యలకు వైరస్ తక్కువగా రావటం, గ్రోత్ అనుకున్నట్లు రావటంతో ఈ సీజన్లోనే సాధారణం కంటే ఎక్కువ విస్తీర్ణంలో రొయ్యల సాగు చేస్తుంటారు. ఇప్పటికే పట్టుబడులకు వచ్చిన పంటను పట్టాలో లేక చెరువుల్లోనే ఉంచాలో తెలియక ఆక్వా రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. లక్షలకు లక్షలు పెట్టుబడులు పెట్టి వైరస్ల దాడిని అధిగమించి పంటను ఎక్కువ కాలం ఉంచటం మంచిది కాదని, కేంద్రం దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే ఆక్వారంగం కోలుకునే పరిస్థితి లేదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
విదేశీ మాదక ద్రవ్యాన్ని తీసుకురాగల ఏకైక సంస్థ వ్యవస్థ కూడా ఇదే ఆక్వా రంగమే. మనకి ఎప్పుడైతే మన ప్రాంతానికి విదేశాల నుంచి డబ్బు, ఇతర రాష్ట్రాల నుంచి డబ్బు కనుక వస్తే ఈ యొక్క ప్రాంతంలో అనేక వ్యాపారాలు దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. రోజుకు రెండు వేల టన్ను దగ్గర దగ్గరగా ఈ ఆక్వా రైతులు ఇక్కడి నుంచి, ఈ ప్రాంతం నుంచి అనేక దేశాలకి ఎక్స్పోర్ట్ వెళ్తూ ఉంటుంది. పది టన్నులు అంటే పది ఐదు యాభై ఐదు లక్షల రూపాయలు. ఐదు లక్షల రూపాయలు మిగిలేది అది విపరీతమైన మేతల రేటు. సోయా తగ్గింది, చక్కెర రేటు తగ్గింది, డిఓబీలు తగ్గినాయి, అన్నీ తగ్గినా కూడా ఈ యొక్క ఫీడ్ రేటు తగ్గకపోయేసరికి రైతుకి అనేక రకాలుగా భారం అయిపోతూ ఉంది. పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళకపోయినట్లయితే చాలామంది రైతులు ఇబ్బంది పడతారు.
సీడ్లో క్వాలిటీ రాక ఒక రకమైన ఇబ్బంది, వచ్చిన సీడ్ వచ్చిన తర్వాత వాటిని వైట్ గట్టని వేరే సమస్యలని వేరే సమస్యలని అలా రైతుకి మందులు ప్లస్ మేతలకే ఎయిటీ పర్సెంట్ ఖర్చు అవుతుంది. దాన్ని చేయటానికి అడ్డంకుల్ని తప్పించుకుని ఇక్కడ వరకు తీసుకొచ్చి మంచి క్రాప్ వచ్చే ఈ సమయంలో ఇలా జరగటం అన్నది చాలా శోచనీయం. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీన్ని పరిష్కరించాల్సింది కోరుతున్నాం.
కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా జోన్లతో సంబంధం లేకుండా విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామంటూ చెప్పడం సహా ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. దీనిపై ఆక్వా రైతులు సంతోషించేలోపే ట్రంప్ ప్రతీకార సుంకాల నిర్ణయం శరాఘాతంగా మారిందని ఆక్వా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.